Hello everyone, welcome to our channel. ఈ రోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామంటే ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాధాకరంగా ఉందండి. సో ఏంటనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రణతి రాసిన లెటర్ చదువుతాడు అక్షయ్. ఇక ప్రణతి ఇలా చేసిందంటే నమ్మలేకపోతాడు. ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలిస్తే ఏమవుతుందో ఏంటోనని చాలా టెన్షన్ పడతాడు. ఇక ముహూర్త సమయం దగ్గర పడుతుంది కాబట్టి పెళ్లి కూతురు కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక పెళ్లి కూతురు కోసం శ్రేయ వస్తుంది. తర్వాత ఏం తెలియనట్టు పల్లవి కూడా వస్తుంది. ఇద్దరు కూడా లెటర్ అయితే చదువుతారు. ఇక కుట్రలో భాగంగా పల్లవి వెంటనే ఆ లెటర్ తీసుకుని అందరి ముందుకైతే వస్తుంది. ఇక ప్రణతి కనిపించట్లేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్తుంది. ఇక అందరు కూడా షాక్ అయిపోతారు. ఆ లెటర్ తీసుకుని అందరూ కూడా చదువుతారు. పీటల మీద కూర్చోవలసిన పెళ్లి కూతురు ఇలా కనిపించకుండా వెళ్ళిపోయింది అంటే లేచిపోయిందని అర్థం అంటూ పెళ్లి వాళ్ళు దారుణంగా అవమానిస్తారు. ఇక రాజేంద్ర ప్రసాద్ మాత్రం నా కూతురు అలాంటిది కాదమ్మా అంటూ దండం పెడతాడు. కానీ పెళ్లి వాళ్ళు మాత్రం పెళ్లి కూతురు వెళ్ళిపోయిందంటే తనకి పెళ్లి ఇష్టం లేదని, తను ఎవరినో ప్రేమించిందని అర్థం. అయినా పెళ్లి వరకు తీసుకొచ్చి మమ్మల్ని ఇలా అవమానించారు. ముందే మీ కూతురికి పెళ్లి ఇష్టం ఉందో లేదో తెలుసుకోవాలని మీకు తెలియదా అంటూ కోపం చేస్తాడు నరసింహారావు. ఇక పార్వతి మాత్రం మా అమ్మాయికి ప్రేమలు అలాంటివి ఏం తెలియదండి, పెళ్లి ఇష్టం లేకపోతే మాకు ముందే చెప్పేది అంటూ బాధపడుతుంది. ఇక మీ అమ్మాయి లేచిపోయింది అంటూ దారుణంగా అవమానిస్తూ ఉంటారు. శ్రీకర్ చెప్పినా కూడా వినిపించుకోరు. ఇక నరసింహారావు అక్కనైతే తప్పు చేసిన ఆడవాళ్ళని సమర్థిస్తున్నారు అంటే మీది ఎలాంటి చండాలమైన ఫ్యామిలీ మాకు అర్థమవుతుంది అంటూ దారుణంగా అవమానిస్తుంది. ఇక కమల్కి చాలా కోపం వస్తుంది. మా ఫ్యామిలీ గురించి మీకు ఏం తెలుసని మాట్లాడుతున్నారు అంటూ చాలా కోపం చేస్తాడు. అప్పుడు లక్ష్మి, మీ ఫ్యామిలీ గురించి మాకు చాలానే తెలుసు. మీ పెద్దన్నయ్య దిక్కు మొక్కులేని ఓ అనాథని పెళ్లి చేసుకున్నాడని తెలుసు. ఇక మీ రెండో అన్నయ్య పెళ్లి పీటల మీద నుండి పారిపోయి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని కూడా తెలుసు. మీ అన్న చేసుకోవాల్సిన అమ్మాయి మెడలో నువ్వు బలవంతంగా తాళి కట్టి నీ పిల్లల్ని చేసుకున్నావని కూడా తెలుసు అంటూ కోపం చేస్తుంది. ఇక పెళ్లి కొడుకు అన్నీ తెలిసిన కూడా మీ నాన్న చాలా మంచోడు, గొప్పోడు, సంస్కారవంతుడు, గుణవంతుడు, నాకు బాగా తెలిసినవాడు అని మీ చెల్లెల్ని పెళ్లి చేసుకోమని నన్ను ఒప్పించాడు మా నాన్న అంటూ కోపం చేస్తాడు. ఇక లక్ష్మి, మీ అన్నదమ్ములు చేసింది మీ చెల్లెలు కూడా చేసింది కదా, ఒకే బ్లడ్ కాబట్టి ఇలాంటి పాడుబుద్ధులు కాకుండా మంచి బుద్ధులు ఎలా వస్తాయి అంటూ మాట్లాడుతుంది వెటకారంగా. ఇక పార్వతి మాత్రం ఒక ఆడపిల్ల మీద ఇలా నిందలు వేయడం మంచిది కాదండి, మా అమ్మాయి చాలా మంచిది అంటూ చాలా బాధపడుతుంది. ఇక శ్రీకర్ కమల్ తన చెల్లి గురించి ఎంతగా చెప్పినా వాళ్ళు వినిపించుకోరు. మరి మీ కూతురు కూడా ఇలాగే చేస్తే ఇలా మాట్లాడతారా అంటూ కోపం చేస్తాడు కమల్. ఇక నరసింహారావు, నా కూతురు ఇలాగే చేసినట్లయితే మాట్లాడను, నరికి పోగులు పెడతాను. అయినా మీ చెల్లెలు కనిపించట్లేదు, వెళ్ళిపోయిందని మీ ఇంటి మనిషి చెప్తుంది కదా, ఇంకా మా ఫ్యామిలీ గొప్పదని మాకు స్టోరీలు చెప్తున్న వెంటయ్య సిగ్గు లేకుండా అయినా ఎందుకు వెళ్ళిపోయిందో తెలియదని చెప్పారు కదా, తన బుక్స్లో ఏదైనా రాసి ఉంటుందో చూడండి. మీ పెద్ద కొడుకు ఆనందం పెళ్లి చేసుకున్నాడంట. ఆ మహాతల్లి ఎక్కడుందో ఎలా ఉందో కూడా ఇప్పటి వరకు మాకు తెలియనివ్వలేదు. ఇక మీ కమల్ మండపంలో ఈ అమ్మాయి మెడలో తాళి కట్టాడంట. ఆయన కూడా మిమ్మల్ని ఒక్క మాట కూడా అడగలేదు. కానీ ఇప్పుడు మీ చిన్న కూతురు ప్రణతి చీచి, ఏ ఫ్యామిలీ మీది, మీ కుటుంబం ఎలాంటిదైనా కూడా మీరు పద్ధతి గలవారు అనుకున్నాను. అందుకే మా వాళ్ళు వద్దని కూడా మీ మీద నమ్మకంతోనే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. నీ కూతురు అల్లుడు పెళ్లికి రాలేదు, ఇక నీ పెద్ద కొడుకు నిశ్చితార్థానికి రాలేదు, ఇప్పుడు పెళ్లి కూడా రాలేదు. నువ్వు నీ మంచితనం, నీ సంస్కారం, నీ పద్ధతులు అన్నీ కూడా నేతి బీరకాయ టైప్ అని అర్థమయ్యాయి. అయినా నిన్ను నమ్మినందుకు నాకు బాగానే బుద్ధి చెప్పవయ్యా అంటూ రాజేంద్ర ప్రసాద్ని దారుణంగా అవమానిస్తాడు నరసింహారావు. ఇక లక్ష్మి, మేము అదృష్టవంతులు కాబట్టి సరిపోయింది, లేదంటేనా మూడు ముళ్ళు వేసిన తర్వాత మీ అమ్మాయి లేచిపోయి ఉంటే అంటూ దారుణంగా అవమానిస్తుంది. ఇక నరసింహరావు, ఏమయ్యా డబ్బు సంపాదించడం పేరు సంపాదించడం కాదయ్యా, పిల్లలకి సంస్కారం నేర్పించడం తెలియాలి, నువ్వు నీ పెంపకం చీ అంటూ ఘోరంగా అవమానించి పెళ్లి మండపం నుండి వెళ్ళిపోతారు పెళ్లి వాళ్ళు. ఇక పరువు మర్యాదల కోసం బ్రతికిన రాజేంద్ర ప్రసాద్ కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉంటాడు. ఎవరెన్ని చెప్పినా కూడా వినిపించుకోడు. ఇక కమల్ శ్రీకర్లు ప్రణతిని వెతకడానికి వెళ్తారు. వాళ్ళు కూడా తన ఫోటో చూపించినా ఎవ్వరు కూడా తెలియదని చెప్తూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అలా బాధపడుతూ ఉంటే పల్లవి మాత్రం తన కుట్రలో భాగంగా అవనిని ఎందుకు ఇలా చేసావక్క, ప్రణతిని ఎక్కడికి పంపించావు, నిజం చెప్పు అంటూ నిలదీస్తుంది. ఇక అవని ఏమంటున్నావు అర్థం లేకుండా అంటూ కోపం చేస్తుంది. ఇక పల్లవి మాత్రం నువ్వు నిశ్చితార్థం రోజు ప్రణతితో ఎందుకు మాట్లాడడానికి ప్రయత్నించావో, అసలు తనకు ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేశావో, అత్తయ్య వద్దని చెప్పినా కూడా ప్రణతిని ఎందుకు కలిసావో ఇప్పుడు అర్థమవుతుంది అంటూ కోపం చేస్తుంది. ఇక అవని అసలు ఏం మాట్లాడుతున్నావు, నేను ప్రణతిని పంపించడం ఏంటి అంటూ కోపం చేస్తుంది. ఇక శ్రీయ పార్వతి కూడా అదే మాట్లాడతారు. అప్పుడు అవని ప్రణతి పెళ్లి అని తెలిసాక మీ అందరికంటే ఎక్కువగా సంతోషించింది నేనే, అయినా తను నాకు మరదలైనప్పటికీ నేను సొంత బిడ్డలాగా పెంచాను, తనని ఆశీర్వదించాలని వచ్చాను, కానీ నా మీద ఇలాంటి నిందలు వేస్తున్నారేంటి అంటూ చాలా బాధపడుతుంది. ఇక స్వరాజ్యం, మీ అందరికీ మతిపోయిందా, నిశ్చితార్థం రోజు మీ అమ్మాయి నా భర్తకి ఫోన్ చేసి వదినతో అర్జెంటుగా మాట్లాడాలంటూ బ్రతిమిలాడింది. మీ అమ్మాయి రమ్మంటేనే అవని ఆ రోజు వచ్చింది. ఇప్పుడు కూడా మీ పెద్ద కొడుకు అక్షయ్ వచ్చి మా చెల్లెలి పెళ్లికి రమ్మని బ్రతిమిలాడాడు. తన మరదల్ని ఆశీర్వదించడానికి వచ్చింది అవని. ఇక ఇలా పిలిచినట్టే పిలిచి ఇలా అవమానిస్తారా అంటూ దయాకర్ స్వరాజ్యం ఇద్దరు కూడా కోపం చేస్తారు. అప్పుడు పార్వతి, ఇది మా కుటుంబ సమస్య, అవని మీ ఇంటికి వచ్చి ఇరవై రోజులే అయ్యి ఉంటుంది, అవని గురించి తను చేసిన మోసాల గురించి మీకేం తెలుసని మాట్లాడుతున్నారు అంటూ కోపం చేస్తుంది. ఇక పల్లవి కూడా మా ఇంటి మనిషి గురించి మీకేం తెలుసు, అవని ఆస్తి కొట్టేయడానికి ఎలాంటి పని చేసిందో మీకేమైనా తెలుసా, అత్తయ్య విషయంలో ఎలాంటి పని చేసిందో మీకేమైనా తెలుసా, తెలిసి తెలియకుండా ఏం మాట్లాడుతున్నారు అంటూ కోపం చేస్తుంది. ఇక శ్రేయ కూడా అదే మాట్లాడుతుంది. నువ్వు చేసిన మోసాల వల్ల కుట్రల వల్లనే కదా అత్తయ్య నిన్ను ఇంట్లో నుండి బయటకు పంపించింది, అందుకు పగ తీర్చుకోవడానికి ప్రణతికి పెళ్లి కాకూడదని తన జీవితంలో ఆడుకుంటావా అంటూ కోపం చేస్తుండే. అప్పుడు అక్షయ్, నోర్మి, నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడు అంటే ఆడ మగ చిన్న పెద్దని కూడా చూడను, జాగ్రత్త అంటూ పల్లవికి వార్నింగ్ ఇస్తాడు. ఇక తన దగ్గర ప్రణతి రాసిన ఆ లెటర్ చూపిస్తాడు. ఈ లెటర్లో ఏముందో మీరు చదివారు కదా, ప్రణతికి ఈ పెళ్లి ఇష్టం లేదని రాసి ఉంది, తను ప్రేమించిన వాడి కోసం వెళ్ళిపోతున్నట్టు రాసి ఉంది, అది తెలిసి కూడా అవనిపై నింద వేస్తారా, అసలు మీకు బుద్ధుందా అంటూ చాలా కోపం చేస్తాడు. ఇన్నాళ్లకు భార్య కోసం అందరిని ఎదిరించాడు అక్షయ్. కానీ పెళ్లి మండపంలో పెళ్లి వాళ్ళు అవమానించిన తీరుకు రాజేంద్ర ప్రసాద్ మాత్రం వెక్కి వెక్కి ఏడుస్తున్నాడండి. అది మాత్రం చాలా బాధాకరంగా ఉందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.